ఏమన్నా మా ముఖ్యమంత్రి మూలంగా, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మూలంగా ఒక్క వ్యక్తి అన్నా ఏనాడన్నా చనిపోయిందా చెప్పండి. మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మూలంగా తెలంగాణ ప్రజలకు ఎక్కడ నష్టం జరిగిందా చెప్పండి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూలంగా ఉద్యమకారులకు ఏదన్నా చిన్న ఇబ్బంది పెట్టిందా చెప్పండి. మరి లేదే. కానీ మీరు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, హరీష్ రావు రెచ్చగొట్టడం మూలంగా శ్రీకాంతచారి చనిపోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం కేసీఆర్, హరీష్ రావే. ఇవాళ 1200 మంది అమరులైందంటే అది కేసీఆర్ను హరీష్ రావు కారణం. అంటే ఇయ్యలో మొత్తం ఏ ఉద్యమం చేయకుండా ఒక రాజకీయ పార్టీని పెట్టుకొని 3 నెలలకు 6 నెలలకు ఒక బహిరంగ సభలు పెట్టి తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని వాళ్ళు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. అధికారానికి వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రాన్ని దోషించారు. ఇది వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. మరి నీవు ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? అరే ఎందుకు భయపడుతున్నావు నువ్వు? కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు మాట్లాడే హక్కు ఉందా? అంత 2 నెలలు కాలే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి 2 నెలలు కాలే, ఎందుకు తొందరపడుతున్నావయ్యా? దొంగలు దొంగలంటే భుజాలు ఉడుక్కుంటున్నారు, ఎందుకయ్యా మీరు పరిశాన్ అవుతున్నారు? అరే కాళేశ్వరము ప్రాజెక్టు, అక్కడ మేడిగడ్డ ప్రాజెక్టు, మేడిగడ్డ ఆ బ్రిడ్జి కుంగింది తెలుసు, ఆ పిల్లలు కుంగినే తెలుసు, అది మీడియా స్పష్టంగా చూపిస్తుంది. నీవు మూడేళ్లకే నువ్వు ప్రాజెక్టు కట్టి మూడేళ్లకే అవి పగులు చూపి మొత్తము వాటర్ పోతుంటే మరి అవిటి నిజాలు అంటే తప్పు చేసిన మనం ఒప్పుకోకుండా అవిటి కప్పిపుచ్చుకోవడం కోసం కేసీఆర్ అసెంబ్లీకి ఇప్పటి వరకు రాలే. ఇది ఇలా మేడిగడ్డ, కాళేశ్వరము, అన్నారము ఆ వాటర్ పోతున్నాయి, నువ్వు కట్టిన బ్రిడ్జిలు కూలిపోతున్నాయి.
అది కేంద్ర నీటిపారుదల శాఖ చెప్తున్నది, నిపుణులు చెప్తున్నారు, ఇది ప్రమాదం ఉంది, అది వెంటనే ఆపేయండి కాళేశ్వరాన్ని, ఆ వాటర్ రాకుండా చూసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. మరి ఇవన్నీ చెప్పం కూడా ఇవన్నింటినీ కప్పిపుచ్చుకోవడం కోసం మళ్ళీ కాంగ్రెస్ విమర్శ చేస్తున్నారు. ఇదేంటి? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకెక్కడిది? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు కట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం. దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత అంతకుముందు నిజాం కట్టిన ప్రాజెక్టులు ఉన్నాయి, 100 ఏళ్ళు దాటి ఒక్కటి కూడా కూలలే. అంతకుముందు బ్రిటిష్ వాళ్ళు కట్టిర్రు వేరే రాష్ట్రాలలో, ఒక్క బ్రిడ్జి కూడా కూలలే. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వము నెహ్రూ ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేక ప్రాజెక్టులు కట్టింది. ఒక్క ప్రాజెక్టు చూపించబోయే దమ్ముంటే హరీష్ రావు, కేసీఆర్ నేను అడుగుతున్నా, ఒక్క ప్రాజెక్టు కూలిపోతే చెప్పండి. ఇప్పటికీ 100 ఏళ్ళు అవుతుంది, కొన్ని కట్టి 50 ఏళ్ళు అవుతుంది, ఒక్క ప్రాజెక్టు కూలిపోయినట్టు రుజువు చేయమని చెప్తున్నా మేము. అరే 3 ఏళ్ళు కాలే మీరు ప్రాజెక్టులని కడితే మొత్తము కుంగిపోయినాయి, పలిగిచ్చినాయి, కొట్టుకపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు రైతాంగానికి వాటర్ ఇవ్వాలంటే ఆ ప్రాజెక్టు నింపాలి, నింపితే అది కొట్టుకపోతుందని చెప్పి మరి నీటిపారుదల శాఖ వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, అది ఖచ్చితంగా ఆపాలి మీరు అని చెప్పి.